Hey guys, welcome back to our channel. ఇవాళ video ఏంటంటే
మనమైతే ఇలా వాల్గొండ అనే రామలింగేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాం. నిఖిల్ నేను ఒకసారి వెళ్ళేసి అక్కడ దేవుని మీకు చూపిస్తా, ఎట్లా ఉంటాడు అక్కడ, ఎన్విరాన్మెంటల్ ఎట్లా ఉంటుంది, టెంపుల్ ఎట్లా ఉంటుంది, దాని అసలు చరిత్ర ఏంది అనేది మీకు చూపిస్తా.
ఇది గోదావరి నదిపై SRSP నుండి వచ్చే నీరు పైన రెండు పాయలుగా చీలి కొద్ది దూరంలో ఒకటిగా కలుస్తాయి.
ఇక్కడ ఈ బ్రిడ్జ్ ఏంటంటే బాదనకుర్తి బ్రిడ్జ్. ఇది విలేజ్ వచ్చేసి బాదనకుర్తి, అది విలేజ్. ఇటు ఎట్లయితే వాగు ఉన్నదో సేమ్ విలేజ్ అటు సైడ్ కూడా ఒక సేమ్ వాగు ఉంటుంది బ్రిడ్జ్ తోని. ఎందుకంటే ఈ రెండు పాయల మధ్యలో ఉంటుంది అనమాట బాదనకుర్తి అనే విలేజ్.
జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండల్ వాల్గొండ అనే గ్రామంలో శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం ఇది. ఈ ఆలయం గోదావరి నది ఒడ్డున్నే ఉంటది. మెట్లయితే బాగానే ఉన్నాయి ఇక్కడ. నాకేమో పంచగట్టుకొని మెట్లెక్కస్తలేదు.
అంటే దాదాపు ఒక 13th century.
13th century. Okay. అంటే ఎవరు కాకతీయులు?
అప్పుడు చాళుక్యులు, కాకతీయులు అప్పుడు పీరియడ్ అన్నట్టు.
ఈ గుడి 13వ శతాబ్దానికి చెందిన కాకతీయులు చాళుక్యుల కాలం నాటిదట.
అంటే దీనికి రామలింగేశ్వర అనే పేరు రావడం గల కారణం ఏమై ఉంటుంది?
అంటే త్రికూటాలయము, అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర, మధ్యలో రామాలయము, శివాలయము, అంటే త్రికూటాలయం ఇది.
త్రికూటాలయం.
త్రికూట.
ఇది త్రికూటాలయం అనగా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ఆలయం అన్నమాట. ఇది బ్రహ్మదేవుడు మరియు శివాలయం. ఇదేమో శివాలయం. ఇది శ్రీ మహావిష్ణువు శివాలయం మరియు రాముడి ఆలయం అనగా శ్రీ రామలింగేశ్వరాలయం. ఈ ప్రాంతంలో త్రేతాయుగంలో శ్రీరామచంద్రుల వారు వనవాసంలో భాగంగా ఇక్కడ కొంతకాలం సేదదీరి నిత్యార్చనకై ఇసుకతో శివలింగాన్ని తయారు చేసి కొలిచేవారట. తదనంతరం ధర్మ పరిరక్షణార్థం తన ప్రయాణాన్ని ప్రారంభించారట.
కాకతీయుల కాలంలో కొందరు సాధువులు ఈ గోదావరి నదీ ప్రాంతంలో సంచరించేటప్పుడు ఈ ప్రాంతం విశిష్టతను ఈ ప్రాంతాన్ని ఏలుతున్నటువంటి కాకతీయ రాజుకు చెప్పి ఈ రామలింగేశ్వర ఆలయ నిర్మాణాన్ని చేపట్టారట.
ఇక్కడ సాధు సత్పురుషులు మునులు కూడా ఇక్కడ సంచరించిన ప్రదేశం అన్నట్టు.
ఆ సాధువులు అక్కడే స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారట. వారి తపశ్శక్తినంతా ఈ క్షేత్ర దర్శనానికి వచ్చే భక్తులు కోరిన కోర్కెలు సఫలం కావడానికి వినియోగించే విధంగా అనుగ్రహించి సజీవ సమాధులయ్యారు. వారి సజీవ సమాధులను కూడా చూపిస్తాను మీకు. ఈ గుడిపై నుండి చూస్తే ఈ గోదావరి నది తీరం, చెట్లు, అడవులు, కొండలు భలే కనిపిస్తాయబ్బా. వైకుంఠ ఏకాదశి రోజున ప్రతి సంవత్సరం సూర్యకిరణాలు నేరుగా శివలింగాన్ని తాకడం చాలా అద్భుతమైన దృశ్యమట. గత 22 సంవత్సరాల నుండి కార్తీక పౌర్ణమి రోజున లక్ష దీపోత్సవం వైభవంగా నిర్వహిస్తున్నారట. 700-800 సంవత్సరాల క్రితం సున్నం, ఇసుక, బండరాలతో కట్టినటువంటి ఈ గుడి ఇప్పటికి ఇట్లా ఉంది అంటే చాలా గ్రేట్ అసలు. మొత్తం 3 ఏకశిలా ధ్వజస్తంభాలుంటే 2 కూలినాయట. ప్రస్తుతం ఒకటే ఉంది. ఏకశిలా ధ్వజస్తంభం అంటే ఒకే రాయితోని నిర్మించిన ధ్వజస్తంభం. దీనిపై అఖండ జ్యోతిని వెలిగిస్తారట. ఇది పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిల వారి గుడి. ఈ రామలింగేశ్వర గుడి కట్టిన సాధువుల సజీవ సమాధులు ఇవే. వీరికి ప్రతి సోమవారం ఇలా పూజ చేస్తారట.
ఈ సాధువులు రామలింగేశ్వర గుడి నుంచి 150 మీటర్ల దూరంలో నదీ తీరాన ఉన్న ఈ గుడిలో తపస్సు చేసుకుంటూ ఉండేవారట. ఇది 800 సంవత్సరాల క్రితం నాటి గుడి. ఈ గుడిలో నుండే ఒక పెద్ద మర్రి చెట్టు మొలిచి వేర్లు అన్ని కూడా ఈ శివలింగానికి కొంచెం కూడా డ్యామేజ్ చేయకుండా రాళ్ల సందుల గుండా భూమిలోకి వెళ్ళాయి. ఈ మర్రి చెట్టును చూస్తుంటే చాలా సంవత్సరాల క్రితం నాటి దానిలా ఉంది. దీని ప్రక్కనే హనుమాన్ టెంపుల్ కూడా కలదు. చరిత్రకు సంబంధించిన పురాతన కాలపు నాటి ప్రదేశాలు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి కింద. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.